Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధిలో భాగంగా ఈరోజు కూడా మీకు మరొక అద్భుతమైన కథను వినిపించబోతున్నాను. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన సత్సంగ నిధిలో ఈరోజు శీర్షిక భాస్కర రాయులు. ఎవరి భాస్కర రాయులు, వీరి గురించి ఏమిటో వివరంగా ఈ కథలోకి వెళ్ళి అందరం విని తెలుసుకుందాం. భారతదేశంలో ఎంతోమంది మహిమాన్వితులైన మహాత్ములు ఉన్నారు. వాళ్ళ యొక్క తపశ్శక్తి, నిస్వార్థమైన సేవతోనే ఇంకా ఈ దేశంలో వర్షాలు కురవడం కానీ భగవంతుడున్నాడనే నమ్మకం కలగడానికి కారణమని చెప్పవచ్చు. కాశీలో అన్నపూర్ణదేవి ఆలయానికి కుడివైపున ఉన్న లింగానికి యంత్రేశ్వర స్వామి లింగమని ఎందుకు వచ్చింది? ఆ శివలింగం మహిమ గురించి తెలుసుకోవాలంటే ముందుగా మహాత్ములైన భాస్కర రాయుల వారి గురించి తెలుసుకుందాం. భాస్కర రాయుల వారు పదహారు వందల తొంభైవ సంవత్సరంలో గంభీరరాయ మరియు కోనాంబిక దంపతులకు ఒకప్పుడు భాగ్యనగరంగా ఉండి ఇప్పుడు హైదరాబాదుగా పిలువబడుతున్న ప్రాంతంలో జన్మించారు. ఆయన సాంప్రదాయకమైన కుటుంబంలో జన్మించడం వలన చిన్నప్పటి నుండి పెద్దల పోషణలో, తల్లిదండ్రుల సంస్కారంతో మంచి ఆచార వ్యవహారాలు కలిగి ఉండేవారు. యుక్త వయసు వచ్చేసరికి గురువుల వద్ద పొందిన అభ్యాసంతో వేదాధ్యయనం చేస్తూ అమ్మవారి అనుగ్రహంతో నిత్యం అమ్మవారిని సేవిస్తూ ఉండేవారు. ఇలా కాలం సాగిపోతోంది. ఒకసారి భాస్కర రాయుల వారు అమ్మవారి స్వామివారి దర్శనం చేసుకుంటుండగా ఒకరోజు లలితా అమ్మవారు ప్రత్యక్షమై, నాయనా, లలితా సహస్రనామానికి వ్యాఖ్యానం వ్రాయమని భాస్కర రాయులు వారిని ఆదేశించారు. అప్పుడు అతను అమ్మవారితో, అమ్మా, పురాణాలలో వేదాలలో రుణగ్రస్తులైన వారు దైవ కార్యానికి సంబంధించిన వ్యాఖ్యానాలు కానీ గ్రంథాలు కానీ వ్రాయకూడదని చెప్పి ఉన్నది. కాబట్టి ఇప్పుడు నేను ఈ కార్యం చేయడానికి ఎలా సాధ్యమని అమ్మవారి పాదాల మీద పడి వేడుకున్నాడు. అమ్మవారు ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయారు. సరే, ఇతను యథాప్రకారంగా మరురోజు గంగా స్నానం చేసి తన గదికి వెళ్ళి ధ్యానం చేసుకున్నారు. అంతా పూర్తయిన తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మవారి ఫోటో ముందు ఒక తెల్లని కాగితం కనిపించింది. ఏమిటదని తెరిచి చూడగా ఇతను ఎవరి వద్దనైతే అప్పు తీసుకున్నారో ఆ వ్యక్తి అప్పు తిరిగి ఇవ్వబడింది, కాబట్టి నీవు రుణముక్తుడవని వ్రాసి ఇచ్చిన తిరుగుపత్రం. భాస్కర రాయులు ఆశ్చర్యపడి దానిని తీసుకుని ఎవరి వద్దనైతే తాను అప్పు తీసుకున్నారో వారి వద్దకు వెళ్ళి, అయ్యా ఏమిటిది, నేను మీకు వ్రాసి ఇచ్చిన పత్రం తిరిగి నా వద్దకు వచ్చింది అని అడిగాడు. అంతటా అతడు, అయ్యా మీరెవరినో ఒక అమ్మను పంపించారు కదా, ఆమె వడ్డీతో సహా మీ రుణాన్ని ఇచ్చింది, అందుకే ఆ పత్రాన్ని తిరిగి ఇచ్చివేశాను. కానీ ఆ అమ్మ మాత్రం సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది. ఆ కళ్ళు, పాదాలు ఇంత అంత అని చెప్పడానికి వీలు లేదు. నా కళ్ళల్లో ఆ రూపం అలాగే స్థిరంగా నిలిచిపోయిందని వర్ణించాడు ఆ వ్యక్తి. అప్పుడు భాస్కరరాయల వారికి అర్థమైంది. తిరిగి వచ్చి, అమ్మా, నీ వ్యాఖ్యానం నా చేత వ్రాయించడానికి ఇంతటి నా కష్టాన్ని నీవు అనుభవించావా అనుకుని అప్పుడు వ్యాఖ్యానం ప్రారంభించారు. ప్రతిరోజు గంగానదిలో స్నానం చేసి ఆ తీరంలో ఉన్న సౌషష్ఠి ఘాట్ అనే ప్రాంతంలో కూర్చుని లలితాసహస్రానికి వ్యాఖ్యానం వ్రాసేవారు. అక్కడ గంగా స్నానానికి వచ్చిన వ్యక్తులంతా స్నానం ముగించుకుని వెళ్ళేటప్పుడు ఇతనెవరో మహాత్ముని వలె ఉన్నారని నమస్కారం చేసుకుని వెళ్ళేవారు. ఇలా కొద్ది రోజులకు భక్తుల రద్దీ ఎక్కువైంది. అప్పటికే కొద్ది రోజులుగా అక్కడే ఉంటున్న నారాయణ భట్ అనే మహాత్ముడికి కోపం కలిగింది. నేను ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాను, నాకు లేని గౌరవం ఈ మధ్యకాలంలో వచ్చిన ఇతనికి కలిగిందని ఈర్ష్య కలిగింది. కలిమాయ ఎలా ఉంటుందంటే మామూలు వారికి ఈర్ష్య కలిగిందంటే సహజం. ఉన్నతమైన వేదాంతాలు పారాయణం చేసి నిత్యం స్వామి సేవలో ఉండేవారికి ఇటువంటి దురాలోచన కలిగింది. అతడు తన రెండు వందల మంది శిష్యులను పిలిపించి, మనం భాస్కర రాయుల వారితో వాదన పెట్టుకుని వాదనలో అతనిని ఓడించి కాశీ పట్టణం నుండి అతనిని వెలివేయాలని చెప్పారు. నారాయణ భట్ శిష్యులు తాము వాదనకు వస్తున్నామని, మాతో వాదించాలని తెలియచేశారు. భాస్కర్ రాయల వారు మాత్రం, అయ్యా నాకు అంత వ్యవధి లేదు, నేనేదో నా కార్యక్రమం చేసుకుంటున్నాను, మీ వాదనలు తగిన వారితో పెట్టుకోండి, నాతో ఎందుకని చెప్పారు. కానీ వారు వినకుండా మీరు వాదనకు దిగవలసిందే అని అన్నారు. ఇక విధిలేని పరిస్థితిలో అమ్మవారిని వేడుకుని, నేను నిమిత్తమాత్రంగానే కూర్చుంటున్నాను, నీవే నడిపించమని అమ్మవారి మీద పూర్తిగా భారం వేసి కూర్చున్నారు.
రెండు వందల మంది ఏకధాటిగా ప్రశ్నల వర్షం కురిపించారు. సునాయాసంగా ఎక్కడా తడబాటు లేకుండా స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ఇలా నాలుగు రోజులు జరిగింది. ఇక అందరూ కూడా వేరే ప్రశ్నలు అడగడానికి లేకపోవడంతో తెల్ల ముఖాలు వేసుకున్నారు. మామూలుగా గెలవడం సాధ్యమవక పోయేసరికి వితండవాదానికి దిగారు. నారాయణ భట్టు భాస్కరరాయలు వారితో, అయ్యా, మీరు లలితా సహస్రనామానికి వ్యాఖ్యానం రాశారు కదా, ఇందులో ఒక సర్గలో అరవై నాలుగు కోట్ల మంది యోగినులు వచ్చి అమ్మవారికి సేవ చేసినట్లు రాశావు. అంటే అరవై నాలుగు కోట్ల యోగినులు ఉన్నారా? అంతమంది వచ్చి అమ్మవారి సేవ చేశారా? నాకు దీనికి నిరూపణ కావాలి. అంతటా భాస్కరరాయలు వారు, అయ్యా, అమ్మవారు పలికించి వ్రాయించారు, అందులో నేను నిమిత్తమాత్రుడినే అన్నారు. కానీ ఒప్పుకోక నీవు పూర్తిగా విశదీకరించి నిరూపించి చూపించాలి, లేదంటే మేము అడిగిన దానికి నీవు ఒప్పుకోవాలి అన్నారు. ఇక అమ్మవారిని ప్రార్థించి, ఏమిటి పరిస్థితి, నాకేమీ తెలీదు, నీదే బాధ్యతని ధ్యానంలో కూర్చున్నారు. తరువాత అతనికి ధ్యానంలో అరవై నాలుగు కోట్ల మంది యోగినులు కనిపిస్తున్నారు. కానీ మిగిలిన వారెవరికీ కనిపించడం లేదు. ఒక్కొక్క యోగిని మానసికంగా చూస్తూ వారి పేరు, ఆకారం, ఆయుధాలు చెప్తున్నారు. శిష్యులు వ్రాస్తున్నారు. ఈ విధంగా వ్రాయడానికి కూడా వారికి వీలుకాక కొంతమంది శిష్యులు వెళ్ళి మరొక స్వామీజీ కుంకుమానంద వద్దకు వెళ్ళి, అయ్యా, మా గురువుగారు భాస్కరరాయులతో వాదానికి దిగారు, మేమందరం అడిగిన దానికి ఆయన సమాధానం ఇచ్చారు. కానీ ఇప్పుడు మా గురువుగారు వితండవాదానికి దిగారు, దీనికి మీరే పరిష్కారం చూపమని అడిగారు. సరేనని స్వామీజీ నారాయణ భట్తో భాస్కరరాయలు వారు సాక్షాత్తు దేవి అంశ, ఆయనతో ఎందుకు వాదులాడుతావు అని అనగా, వినిపించుకోకుండా నిరూపణ లేనిదే నేను ఏదీ ఒప్పుకోనని స్వామీజీ కూడా వాదన చేశాడు. కుంకుమానంద స్వామీజీ తన కమండలంలోని నీటిని తీసి నారాయణ భట్ కళ్ళ మీద చల్లి ఇప్పుడు వెళ్ళి చూడమన్నారు. అప్పుడు వచ్చి భాస్కర రాయలు ముందు నిలబడినప్పుడు అతనికి కూడా ఆకాశంలో కోటాను కోట్ల యోగినులు కనబడడమే కాకుండా వారి రెండు భుజాలలో ఒక భుజం మీద లలితాదేవి, మరొక ప్రక్క శ్యామలాదేవి కూర్చున్నట్లు అనుభవం కలిగింది. ఇక తన తప్పు తెలుసుకుని సాష్టాంగ నమస్కారం చేసి తన తప్పును మన్నించమని వేడుకున్నాడు. అప్పుడు భాస్కర రాయులు క్షమించి పంపివేశారు.
ఇక భాస్కర రాయలు వారు వ్యాఖ్యానం పూర్తి చేసి ఎక్కడైతే తన గదిలో ప్రతిరోజు పూజ చేసేవారో ఆ గదిలో శ్రీచక్రం ప్రతిష్ఠించి దానిపైన శివలింగాన్ని ఉంచారు. శ్రీచక్రం మీద శివలింగం ఉండడం వల్ల యంత్రేశ్వర శివలింగం అని పేరు వచ్చింది. మనం కాశీకి వెళ్ళినప్పుడు ఆ ఆలయాన్ని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ కూర్చుని లలితా సహస్రనామం పారాయణ చేస్తే కొన్ని కోట్ల సార్లు లలితా సహస్రనామం జపించిన ఫలితం కలుగుతుందని అమ్మవారు భాస్కరరాయల వారికి అభయమిచ్చారు. ఒకసారి భాస్కరరాయల వారు మహబూబ్ నగర్ జిల్లాలో కొద్ది రోజులు ఉన్నారు. అక్కడ శివాజీ మహారాజ్ ఆస్థానంలోని సైనికాధికారి చంద్రసేన జీవకర్ వీరిని కలిశారు. జీవకర్ తన భార్య గర్భవతిగా ఉన్నదని, తనకు ఏ బిడ్డ పుడతారో తెలియచేయమనగా భాస్కర రాయులు నీకు కుమారుడు కలుగుతాడు అన్నారు. మరికొంతకాలానికి జీవకర్ మరల అదే ప్రశ్న వారి శిష్యులను అడగగా వారు నీకు కుమార్తె కలుగుతుంది అన్నారు. అప్పుడు జీవకర్ ప్రశ్నార్థకంగా, అదేమిటి, మీ గురువుగారు కుమారుడు కలుగుతాడని చెప్పారు, మీరేమో కుమార్తె కలుగుతుందన్నారు అని అడుగగా శిష్యులు బాగా కోపం చేసుకుని, నీవు మా గురువుగారి మీద నమ్మకం లేక మరల నన్ను ప్రశ్నించావు, కావున నీకు నపుంసకుడు పుడతాడని శపించారు. అదే ప్రకారంగా వారికి నపుంసకుడైన బిడ్డ పుట్టాడు. తన తప్పిదాన్ని తెలుసుకుని ఆ బిడ్డను తీసుకువెళ్ళి భాస్కర రాయులు వారి పాదాల మీద పెట్టి మన్నించమని వేడుకున్నాడు. అప్పుడు వారు కరుణించి, నీకోసం నేను సూర్య భగవానుని వేడుకుంటాను, నీకు ఇది తప్పిపోతుందని కొన్ని మైళ్ళ దూరం నడిచి వెళ్ళి గోదావరి నది వద్ద సూర్య భగవానుని ప్రార్థన చేశారు. అది ఎండాకాలం కావడం వలన భాస్కర రాయల వారికి కాళ్లకు బొబ్బలు వచ్చాయి. శిష్యులు చూసి తట్టుకోలేక, మీకు కాళ్లకు బొబ్బలు వస్తున్నాయి, మేమే వెళ్ళి నీరు తీసుకుని వస్తాము, మీరు ఇక్కడే చేయవచ్చుననగా వారు ఒప్పుకోక అది సరి అయినది కాదని సూర్య భగవానుని ప్రార్థన చేసి ఆ నది మన ఆశ్రమం మీదుగా వెళ్ళేటట్లుగా చేయమని అడిగారు. మరుసటి రోజు నుండి ఆ నది ఒక పాయ చీలి వీరి ఆశ్రమం ముందుగా వెళుతుంది. అప్పుడు సూర్యభగవానుడు ఈ విధంగా చెప్పారు, నీవు జీవించి ఉన్నన్ని రోజులు మాత్రము ఈ నది ఇక్కడ ప్రవహిస్తుంది. నీవు శరీరం వదిలిన తర్వాత ఈ నది మునిపటి వలె వెళ్ళిపోతుందని చెప్పారు. సూర్యభగవానుడి వరం ప్రకారం భాస్కర రాయులు ఉన్నంతకాలం ఆ నది అదే ప్రకారంగా ప్రవహించింది. ఇప్పుడు ఆ పాయ ప్రవహించిన ప్రాంతంలో ఇసుకతో నింపబడి ఉంటుంది. ఈ విధమైన లీలలు కోకొల్లలు. భాస్కర రాయలు వారు కాశీలోనే కాకుండా మరికొన్ని ప్రదేశాలలో కూడా శ్రీచక్రాలను ప్రతిష్ఠించి ఆలయాలను నిర్మింపజేశారు. అవి దక్షిణ భారతదేశంలో గుల్బర్గాలోని సన్నిధి గ్రామంలో చంద్రలాంబ దేవి ఆలయం, ఆంధ్రప్రదేశ్లో మహబూబ్ నగర్ జిల్లాలో ఆత్మకూరు మండలంలో ముడిమల్లె గ్రామంలో, ఇక చివరగా తంజావూరులోని భాస్కరపురంలో నిర్మించారు. అప్పట్లో భాస్కర రాయులు వారి మహిమ తెలుసుకున్న తంజావూరు రాజు వారిని పిలిపించి తంజావూరు ప్రాంతంలో ఉండే మా రాజ్యం సుభిక్షంగా ఉంటుందని ఒక గ్రామాన్ని వారికి దత్తత ఇచ్చి ఆ గ్రామానికి భాస్కరపురం అని పేరు పెట్టారు. ఇక భాస్కర రాయలు వారు అక్కడ ఉన్నారు. తరువాత తమ నివాసం ప్రక్కన ఆయన భార్య ఆనంది భాస్కరేశ్వరానంద ఆనందపల్లి అనే దేవాలయాలను నిర్మింపజేశారు. భాస్కర రాయలు వారు ఎక్కువ కాలం ఆ ప్రదేశంలో ఉండడం వలన వారి తరతరాల వారు ఇప్పుడు ఆ ఇంటిని ఒక ఆశ్రమంగా చేశారు. ఎక్కడైతే మహాత్ములు ప్రతిష్ఠ చేస్తారో అక్కడ విశేషమైన శక్తి ఉండి మనకు తెలియకుండానే మన మనసు ధ్యానంలో నిమగ్నమైపోతుంది. ఇటువంటి పుణ్యభూమిలో జన్మించినందుకు మనమెంతో ధన్యులమని భావిస్తూ మనం కూడా ఇటువంటి మహత్తరమైన ప్రదేశాలను దర్శించే ప్రయత్నం చేద్దాం. అద్భుతంగా, చాలా బ్రహ్మాండంగా ఎక్కడెక్కడో విషయాన్ని సేకరించి ఎందరో మహానుభావుల గురించి సరళంగా చాలా చక్కగా రచించి మనకు అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణియు మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.